Welcome to PVR news. Macherla municipal chairman గా తురకా కిషోర్ ను తొలగిస్తూ మున్సిపల్ చీఫ్ సెక్రటరీ ఆదేశాలు జారీ చేశారు. చైర్మన్ పదవిని దుర్వినియోగం చేశారని ఆరోపణలు ఉన్నాయని అన్నారు. అనుమతులు లేకుండా వరుసగా 15 సార్లు కౌన్సిల్ సమావేశంకు హాజరు కాకపోవడంతో మున్సిపల్ చైర్మన్ గా తొలగిస్తూ ఉత్తర్వులు జారీ చేశారు.
మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రధాన అనుచరుడు మాచర్ల మున్సిపల్ చైర్మన్ తురకా కిషోర్ను తొలగిస్తూ రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. తురకా కిషోర్ మున్సిపల్ చైర్మన్ పదవి దుర్వినియోగం చేశారని ఆరోపణలు వచ్చాయి. ఈ ఆరోపణలపై ప్రభుత్వం విచారణ జరిపింది. మున్సిపల్ చట్టం సెక్షన్ 16 ఉల్లంఘించారని నిర్ధారించారు. అంతేకాకుండా అనుమతి లేకుండా వరుసగా 15 కౌన్సిల్ భేటీలకు అతను గైర్హాజరు అయ్యాడు. తురకా కిషోర్ జగన్మోహన్ రెడ్డి అండ చూసుకొని ఎన్నో నేరాలకు పాల్పడ్డాడనే ఆరోపణలు ఉన్నాయి. మాచర్ల మాజీ ఎమ్మెల్యే, వైసీపీ నేత పిన్నెల్లి రామకృష్ణారెడ్డికి తురకా కిషోర్తో పాటు అతడి సోదరుడు శ్రీకాంత్ ప్రధాన అనుచరులుగా వ్యవహరిస్తున్నారు. గత వైసీపీ ప్రభుత్వం హయాంలో ఆయన చెలరేగిపోయారు. ఇంకా చెప్పాలంటే 2022లో మాచర్లలోని టీడీపీ కార్యాలయాన్ని తగలబెట్టిన కేసులో తురకా కిషోర్తో పాటు అతడి సోదరుడిపై పార్టీ శ్రేణులు పోలీసులకు ఫిర్యాదు చేశారు. దీంతో వారిపై కేసు నమోదు చేశారు. కానీ గత వైసీపీ ప్రభుత్వం హయాంలో వారిపై ఎటువంటి చర్యలు తీసుకోలేదు. జగన్మోహన్ రెడ్డి పిన్నెల్లి సోదరుల అండదండ చూసుకొని తురకా కిషోరు, తురకా శ్రీకాంత్ మరింత రెచ్చిపోయారు. ఇక 2022 డిసెంబర్ 16వ తేదీన మాచర్ల టీడీపీ ఇన్ఛార్జ్ జూలకంటి బ్రహ్మారెడ్డి ఇదేం కర్మ ఆంధ్రప్రదేశ్కు కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ నేపథ్యంలో ముందస్తు ప్రణాళికలలో భాగంగా ఈ కార్యక్రమంపై తురకా కిషోర్తో పాటు అతడి వందలాది మంది అనుచరులు దాడి చేశారు. ఆ క్రమంలో వారిపై హత్యాయత్నానికి ఒడిగట్టారు. అలాగే టీడీపీకి చెందిన పలువురు నేతల ఇళ్లల్లో లూటికి సైతం పాల్పడ్డారు. అక్కడ నిలిపి ఉన్న వాహనాలను కూడా ధ్వంసం చేశారు. అదే రోజు రాత్రి మాచర్లలోని టీడీపీ కార్యాలయాన్ని తగలబెట్టారు. ఈ మొత్తం వ్యవహారంపై పోలీసులకు టీడీపీ నేతలు ఫిర్యాదు చేశారు. మరోవైపు కారంపూడి సీఐపై దాడి చేయటంతో పాటు ఏపీ అసెంబ్లీ ఎన్నికల పోలింగ్ సమయంలో బూతుల వద్ద టీడీపీ ఏజెంట్లపై తురకా కిషోర్ దాడి చేశారు. ఇక మాచర్ల పర్యటనకు వెళ్లిన టీడీపీ సీనియర్ నేతలు బుద్దా వెంకన్న, బోండా ఉమాలు ప్రయాణిస్తున్న కారుపై దాడి చేసి వారిపై హత్యాయత్నానికి తురకా కిషోర్ తెగబడ్డారు. ఈ ఘటనలో కారులోని న్యాయవాది సైతం గాయపడ్డారు. ఈ మొత్తం ఎపిసోడ్లో తురకా బ్రదర్స్పై దాదాపు 10 కేసులు పైన నమోదయ్యాయి. అయితే గత ఏడాది మే, జూన్ మాసంలో ఏపీ అసెంబ్లీ ఎన్నికలు జరిగాయి. ఈ ఎన్నికలలో కూటమికి ఓటర్ పట్టం కట్టారు. దీంతో చంద్రబాబు సారథ్యంలోని కూటమి ప్రభుత్వం కొలువుదీరింది. ఈ నేపథ్యంలో తురకా కిషోర్ బ్రదర్స్ అండర్ గ్రౌండ్లోకి వెళ్లిపోయారు. వారి కోసం దాదాపు 7 నెలల పాటు పోలీసులు గాలింపు చర్యలు చేపట్టారు. ఆ క్రమంలో తురకా కిషోర్ హైదరాబాద్లో ఉన్నట్లుగా గుర్తించి ఈ ఏడాది జనవరి మొదటి వారంలో ఏపీ
మాచర్ల పట్టణ ప్రజలకు గొప్ప శుభవార్త. ఇప్పుడు మన మాచర్లలోనే Karthikeya furniture home needs, Karthikeya furniture home needs, Srinivasa theatre ఎదురు, శ్రీశైలం road, Macherla. Proprietor Paritala Mahesh. Karthikeya furniture home needs. మా వద్ద అతి తక్కువ ధరలకే నాణ్యమైన ఫర్నిచర్, హోమ్ నీడ్స్ హోల్సేల్ ధరలకే రిటైల్గా లభించును. డబల్ కాట్, కూలర్, బీరువా, సోఫా సెట్, మిక్సీలు, కుక్కర్ల వంటి హోమ్ నీడ్స్ అతి తక్కువ సరసమైన ధరలకే లభించును. మా address Karthikeya furniture home needs, Srinivasa theatre ఎదురు, శ్రీశైలం road, Macherla. Proprietor Paritala Mahesh. Phone number 9502333245. ఇప్పుడే సంప్రదించండి Karthikeya furniture home needs, Srisailam road, Macherla, Srinivasa theatre ఎదురు. మరి త్వరపడండి, ఎందుకు ఆలస్యం?
ఒక మంచి ఇన్సూరెన్స్ కోసం వెతుకుతున్నారా? అన్ని ఇన్సూరెన్స్లు ఒకే చోట. టాటా ఇన్సూరెన్స్లో హెల్త్ ఇన్సూరెన్స్, టర్మ్ ఇన్సూరెన్స్, కార్లు, ఆటోలు మరియు ద్విచక్ర వాహనాల ఇన్సూరెన్స్ కోసం సంప్రదించండి. మార్కాపురం శ్రీనివాస్. మా అడ్రస్ అన్నా క్యాంటీన్ ఎదురు, మాచర్ల. సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ 8121331917. మాచర్ల పట్టణ పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital, Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, OBS and gynaecology, paediatrics, pathology, CT scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor, doctor Gonuguntla Sai Sushma, MBBS gynaecologist.